ఇప్పుడు చెప్పు.
నా పేరు కృపాజ్యోతి. కథ నేను కథ చెప్పబోతున్నాను. కథ పేరు ప్రవక్త. ఒక ఊరిలో యోనా అనే ఒక ప్రవక్త ఉండేవాడు. అతను దేవునితో మాట్లాడేవాడు. ఒకరోజు దేవుడు అతన్ని నినివే పట్టణం వెళ్ళమని చెప్పాడు. అతను అక్కడ ప్రార్థనలో ఉండడం లేదు, అసలు ప్రార్థనలోనే ఉండడం లేదు అని నలభై రోజుల్లో ఆ ఊరిని నాశనం చేసేస్తాను అని యోనాతో చెప్పాడు. యోనా నినివే పట్టణం వెళ్ళే ఓడ ఎక్కకుండా తర్షీషు వెళ్ళే ఓడ ఎక్కాడు. ఓడ మధ్య భాగంలోకి వెళ్ళగానే తుఫాను మొదలయ్యింది. అందరూ ఎవరో వాళ్ళ దేవునికి చెప్పిన పని చేయలేదు అని అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుతుంటే యోనా మాత్రం నిద్రపోతున్నాడు. లెగవయ్యా, ఇక్కడ తుఫాను వస్తుంటే నువ్వు మాత్రం ఇలా నిద్రపోతున్నావా అని అని అందరూ లేపారు. ఎవరు తప్పు చేశారో ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు అందరూ చీటీలు రాసి ఒక కుండలో వేసి ఒకళ్ళు ఒకళ్ళు చీటీ తీస్తూ ఉంటే ఫస్ట్ యోనా పేరు వస్తుంది, తర్వాత కూడా యోనా పేరే వస్తుంది, మళ్ళీ యోనా పేరే వస్తుంది. నువ్వు నీ దేవునికి ఏమన్నా చెప్పిన మాట వినలేదా అని అంటేను, నన్ను తీసి ఈ ఓడ బయట వేయండి, అప్పుడు తుఫాను ఆగిపోతుంది అని అంటే, మేము ఇలా చేయాలా అని వాళ్ళందరికీ సేపు ఆగి తర్వాత ఒక ప్రాణం పోతే పోయింది, మీరందరూ చనిపోతారా, నన్ను ఈ ఓడలో నుండి నీటిలోకి పడేయండి అని అంటాడు అక్క. అంటే తర్వాత పడేస్తారు. తర్వాత యోనా అని ఒక చేప మింగేస్తుంది. యోనా నేను తప్పు అదే చేపలోనే మోకరించి ప్రార్థన చేస్తాడు అక్క.
ఎన్ని రోజులు?
నేను తప్పు మూడు రోజులు ప్రార్థన చేస్తాడక్క. యోనా తన మొరను విని, దేవుడు తన మొరను విని మూడు రోజుల తర్వాత ఆ చేప నినివే పట్టణం ఒక ఒడ్డున యోనాని కక్కి వేస్తుంది. యోనా ఆ నినివే పట్టణం ఆ లోపలికి వెళ్ళి అక్కడ ఇలా ప్రకటిస్తున్నాడు, ఇక్కడ ప్రార్థన ఎవరు చేయటం లేదు, నలభై రోజుల్లో దేవుడు ఈ ఊరిని మొత్తం నాశనం చేస్తాడు అని చెప్తాడు. అది వినిన అందరూ గోత బట్టలు వేసుకొని తగిలించుకొని కటిక ఉపవాసం ఉన్నారు. గేదెలకి గడ్డి వేయలేదు, పిల్లలకి పాలు ఇయ్యలేదు. వాళ్ళు ఉపవాసంతో ఉండగానే దేవుడు యోనాకి ఇలా చెప్తాడు, యోనా, ఇప్పుడు నేను ఆ ఊరిని నాశనం చేయట్లేదు, వాళ్ళని ఉపవాసంలో నుండి లేవమను అని చెప్పమని దేవుడికి చెప్తాడు.
అందరికీ వందనాలు. చెప్పు.
అందరికీ వందనం.
అందరికీ వందనాలు.